అలసిన వానిని ఊరడించు మాటలు సహోదరుడు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. ఈ దిన భాగము నవంబర్ ఇరవై చదువుచున్నాను. అందుకు దేవుడిలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. ఒకటవ కొరింథీ ఆరవ అధ్యాయము పదహారవ వచనము. దేవునికి తాను ప్రేమించుటకు ప్రేమించబడుటకు ఒక గృహము కావలెను. అందువలననే ఆయన ఇశ్రాయేలు ప్రజలతో మోషే ద్వారా నేను వారి మధ్య నివసించినట్లుగా వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను అని చెప్పెను. బహుశా నీవు ఒక హాస్పిటల్లో లేక పాఠశాలలో లేక కళాశాలలో లేక ప్రభుత్వ కార్యాలయంలో ఉద్యోగస్తుడవై ఉండవచ్చును. నీ ఆఫీసు పెద్ద భవనమై ఉండవచ్చును. అక్కడ నీవు విద్యుత్ దీపములతో ఫ్యాన్తో ఎంతో సౌకర్యంగా అనుకూలముగానున్న స్థలములో కూర్చొని ఉండవచ్చును. అప్పుడప్పుడు మధ్య మధ్యలో టీ త్రాగుచూ ఉల్లాసంగా ఉండవచ్చును. అయినను నీవు దానినెన్నడూనూ నీ ఇల్లు అని పిలవలేవు. అన్ని ఆకర్షణలు ఉన్నప్పటికీ అది కేవలం ఆఫీసే. చివరి గంట కాగానే నీవు నేనింటికి పోవచ్చున్నాను అని చెప్పుదువు. నిజమునకు నీ ఇల్లు ఒక చిన్న గది కావచ్చును. అదే ముందు గది, పడక గది, వంటగది, స్నానపు గది అన్నీ కలిసి ఉండవచ్చును. బల్ల కుర్చీ వేయుటకు కూడా ఏమాత్రము స్థలము లేకపోవచ్చును. మూతి విరిగిన ఒకే ఒక టీ పాత్ర అక్కడ ఉండవచ్చును. అయినను నీవు దానిని ఇల్లు అని పిలుచుదువు. ఎందుకట్లు పిలుచుదువు? ఎందుకనగా నీ భార్య, పిల్లలు లేక తండ్రి, తల్లి అక్కడ ఉన్నారు. గోడలు, బల్లలు, కుర్చీలు గృహము కాలేవు. ప్రేమను ఇచ్చిపుచ్చుకొనుట నీ ఇంటిని ఎంతో రమ్యమైన స్థలముగా చేయును. దేవుడు ప్రేమయై ఉన్నాడు. ఆయన మనలను ప్రేమించుచున్నాడు. మనం కూడా ఆయనను ప్రేమించవలనని ఆయన కోరుచున్నాడు. అనగా దేవుడు మనలను తనకు ఒక గృహమును నిర్మించుమని కోరుచున్నాడు. ఆయన ఇంకనూ ఇట్లు చెప్పుచున్నాడు, నేను వచ్చి వారి మధ్య నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను. సమస్య ఏమనగా దేవుడు మనలను ప్రేమించినను ఆయన ప్రేమను ఎట్లు స్వీకరించవలెనో మనకు తెలియదు. తిరిగి ఆయనను ఎట్లు ప్రేమించవలెనో తెలియదు. నేను లండన్లో ఉన్నప్పుడు చాలా వ్యసనములకు బానిసనైపోతుని. నాకు డబ్బు కావలసి వచ్చినప్పుడంతా నేను నా తండ్రికి లేక నా తల్లికి ఐదు పేజీల ఉత్తరమును వివరములతో వ్రాసేటివాడను. చివరిగా నేను దయచేసి ఐదు వందల రూపాయలు పంపుడి అని వ్రాసేటివాడను. డబ్బు వచ్చిన పిమ్మట కనీసము డబ్బు పంపించినందుకు కృతజ్ఞతగా ఉత్తరము వ్రాయుటకు కూడా సమయము ఉండేది కాదు. చివరికి ఆ డబ్బంతయు ఖర్చగు వరకు ఉత్తరము వ్రాయలేకపోయేటివాడను. అదే విధముగా చాలామందికి దేవుడు కేవలం ఏదో ఈ లోక సంబంధమైన ప్రయోజనం నిమిత్తమే అవసరమై ఉన్నాడు. వారు కష్టంలో ఉన్నప్పుడు, శ్రమలో లేక దుఃఖంలో ఉన్నప్పుడు ఎంతో ప్రార్థించెదరు. కానీ వారికి కష్టం లేనప్పుడు వారెంత మాత్రమును ప్రార్థించరు. మనము ప్రార్థించితేనే తప్ప దేవునితో సహవాసమును అనుభవించలేము. దేవుడు కూడా తన ప్రేమను మనపై కుమ్మరించలేడు.
కనుకనే తన ప్రజలతో సహవాసము చేయగలుగునట్లు దేవునికి ఒక గృహము అవసరమై ఉన్నది. అందువలననే దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలులతో ఇట్లు చెప్పెను, నేను వారి మధ్య నివసించినట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మించవలెను.
ముగింపు మాటలు. నేటి దిన వాక్యం ద్వారా ప్రభు మనలను ఆత్మీయంగా నడిపించి సహాయపడి సమృద్ధిగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.